కోదాడ ప్రాంతీయ పశు వైద్యశాలలో శస్త్రచికిత్స ద్వారా గొర్రెకు పునఃప్రాణం. ఆ మధ్య ఆవు కడుపులో 100 కిలోలు, మొన్న కోడి పుంజు కడుపులో ప్లాస్టిక్ కవర్లు తొలగించిన ఘటనను మరవకముందే ఈరోజు గొర్రె కడుపులో 5 కిలోల ప్లాస్టిక్ కవర్లు తొలగింపు. ప్రమాదంలో జంతువుల ప్రాణాలు అనడానికి నిదర్శనాలు.
అంటే వీరబోయిన ధనయ్య నిన్న గొర్రెలను మేపుతుంటే వరిచేలో పడి ఒడ్లు మేయడం జరిగింది. నిన్న ఒకటి చనిపోవడంతో రెండవ గొర్రె మేత మేయకుండా ఉండడంతో ఈరోజు మన కోదాడ పట్టణం ప్రాంతీయ పశు వైద్యశాలకి చికిత్స కోసం తీసుకురావడం జరిగింది. ఆ గొర్రె పొట్టలో ఉన్నటువంటి వడ్లను తీయడం కోసం ఆపరేషన్ ద్వారా తీయాలన్న ప్రయత్నంలో పొట్ట ఓపెన్ చేయగా ఆశ్చర్యకరంగా అందులో 5 కిలోల ప్లాస్టిక్ కవర్లు బయటకు తీయడం జరిగింది. సో దీని పూర్వాపరాలు కనుక పరిశీలించినట్లయితే రైతు చెప్పిన దాని ప్రకారం 15 రోజుల క్రితం ఈయన ఇంకో రైతు నుండి కొనుగోలు చేయడం జరిగింది. సో అక్కడ ప్లాస్టిక్ కవర్లు ఇప్పుడు తిన్నాయి కాదు, సుమారుగా ఒక సంవత్సరం సంవత్సరం నుండి ఈ గొర్రె కడుపులో పేరుకుపోయినటువంటి ప్లాస్టిక్ కవర్లు ఈరోజు.